తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర కావలి నియోజకవర్గం అల్లూరులో ఎన్నికల ప్రచారంలో భాగంగా భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా బీద రవిచంద్ర రోడ్ షో అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతలపై ఘాటు విమర్శలు చేశారు. అల్లూరు చెరువుపై గిరిజనులకు చేపలు పట్టుకునే హక్కు ఉన్నా ప్రభుత్వం వాళ్లకు హక్కు కల్పించినా అవి వారికి దక్కట్లేదని, వైసీపీ నేతలు భయపెట్టి వారిని చెరువులో చేపలు పట్టనీయకుండా వైసీపీ నేతల సొంత జేబులు నింపుకుంటున్నారని, రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రాగానే అల్లూరు మండలంలో నివసించే గిరిజనులకు చెరువును అప్పగిస్తామని, అవసరమైతే వారికి వడ్డీ లేని కోటి రూపాయల నిధి ఏర్పాటు చేస్తామని తెలిపారు.
పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కావలి శాసనసభకు పోటీ చేస్తున్న సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారికి ఘన స్వాగతం పలికిన అల్లూరు గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, యువతకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అల్లూరు మండలంలో ప్రజల స్పందన చూస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి విజయోత్సవ సభలాగా ఈ కార్యక్రమం జరిగింది. నేను ఒక్కటే తెలియజేస్తున్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అల్లూరు మండలంలో ఉన్నటువంటి కాలువలు, బ్రిడ్జిలు అనేక రైతాంగం కోసం ఎప్పుడో యాభై అరవై సంవత్సరాలుగా మనకి పెండింగ్ లో ఉన్నటువంటి రామన్న చెరువు దగ్గర హై లెవెల్ బ్రిడ్జి, ఈరోజు పైడేరు బ్రిడ్జి, విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందున్నటువంటి బ్రిడ్జి, అదేవిధంగా ఉడోస్పేట దగ్గర మూడు బ్రిడ్జిలు శాంక్షన్ చేస్తే ఉడోస్పేట బ్రిడ్జిలు, రావన్నపేట రావన్నపాలెం బ్రిడ్జి పూర్తి చేసుకున్నాం. పైడేరు విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు బ్రిడ్జిలు కాల, అదేవిధంగా ఉడోస్పేట తిప్ప మధ్యన ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జి కడితే మనకి ఎక్కడ కూడా రైతులకి ముంపు అనేది ఉండదనేటువంటిది ఆ రోజు శాంక్షన్ ఇచ్చాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన పాపాన పోల. అందుకే ఈరోజు వారిద్దరిని కోరాం. అల్లూరు మండలం సోమశిలకు చివరి ఆయకట్టు ఈ అల్లూరు మండలం రైతాంగం, అటు కావలు గాని, బోగోలు గాని, అల్లూరు గాని. అందుకే ఏటీఎస్ ఛానల్ మోడర్నైజేషన్ గతంలో ఎస్టిమేట్లు వేసి శాంక్షన్ కు పంపించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అతీగతి లేదు. అదేవిధంగా అల్లూరు చెరువు మినీ రిజర్వాయర్ బైపాస్ రోడ్డు దగ్గర నుంచి పేట సత్రం వెనక అల్లిమడుగు దగ్గర దిగేటట్లుగా మనకి ఎక్కడ కూడా ఇబ్బంది వస్తే రోడ్డు లేదు మనకి. ఈ రెండు కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా అల్లూరు మండలం, ఒకరు అల్లూరు మండలం ఆడబడుచు బిడ్డ ఇందుపూరు అవ్వది వాగనపల్లి ఇందుపూరులో పుట్టారు, అల్లూరులో పెరిగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మన అల్లూరు ఆడబడుచును పెళ్లి చేసుకున్నారు. అల్లుడు కుమారుడు ఇద్దరు కూడా మన చిరకాల కోరిక తీరుస్తారని చెప్పి వారి తరపున హామీ ఇస్తూ, అదేవిధంగా మన అల్లూరు చెరువు గిరిజనులకి హక్కులున్న చెరువులో గిరిజనులు చేపలు పట్టుకునేటువంటి హక్కు వాళ్ళదైనా ప్రభుత్వం కల్పించిన, రాజ్యాంగం హక్కిచ్చిన వారికి అవి దక్కట్లేదు. అందుకే ఈరోజు తెలియజేస్తున్నాం, వీరిద్దరి ఆధ్వర్యంలో అల్లూరు చెరువుని గిరిజనులకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అల్లూరు చెరువు చేపలు కాలనీలు పట్టుకునే హక్కు ఏర్పాటు చేస్తాం. అవసరమైతే కోటి రూపాయల పెట్టుబడి నిధిని ఏర్పాటు చేసి గిరిజనులకు ఆదాయం పంచుతామని చెప్పి తెలియజేస్తున్నాం.